Praise the Lord. నేటి శుభవచనము: పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పగటి వేళ యందును రాత్రి వేళ యందును ఆయన మనకు తోడై ఉన్నాడు. అది మిట్ట మధ్యాహ్నమైన అర్ధరాత్రి అయినా మనల్ని రక్షించుటకు ఆయన అత్యాసక్తి కలిగినటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. ఆనాడు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఐగుప్తు విడిచి బయలుదేరినప్పుడు వారిని అరణ్యములో ఎంతో ఎండ అరణ్యమందు భరించలేనంత ఉంటూ ఉంటున్నప్పుడు, శిశువులతోనూ వృద్ధులతోనూ వారు ప్రయాణం చేస్తూ ఉంటున్నప్పుడు దేవుడు పగటి వేళ మేఘస్తంభము వలె వారిని కాపాడి ఉన్నాడు. మేఘస్తంభము వలన సూర్యుని వేడిమి చల్లార్చబడెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే మన జీవితాల్లో కూడా భీకరమైనటువంటి సమస్యలు, శోధనలు, వ్యాధులు, బలహీనతలు కలిగినప్పుడు నీవు ఆయన ఆశ్రయించినట్లయితే ఆయన నీతి అను దక్షిణ హస్తాన్ని నీకు అడ్డుగా పెట్టి ఆయన నిన్ను కాపాడి రక్షిస్తాడు. అలాగనే రాత్రివేళ ఇశ్రాయేలును రక్షించుటకు అగ్నిస్తంభమును ఉంచి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అరణ్యములో రాత్రివేళ తాపకరమైనటువంటి సర్పాలు, పాములు కరుచు ప్రమాదములు ఉన్నాయి. తేళ్లు కుట్టొచ్చు, క్రూరమైనటువంటి తోడేళ్ళు దాడి చేయొచ్చు. అలాగనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రులు మనము పండుకుంటున్నప్పుడు దురాత్మల సమూహము, చెడుపులు, సింగ్లంగులు, భయంకరమైనటువంటి ప్రమాదములు, వీటన్నిటి నుండి కూడా దేవుడు కాచి కాపాడి మరి యొక్క నూతన దినాన్ని దేవుడు మనకిస్తున్నాడు. అయితే నీకు ఈ నీ జీవితంలో ఇవి నెరవేరాలి అంటే నీవు ఆయన ఆశ్రయించాలా, ఆయన పాదాల చెంత నువ్వు చేరాలా, నువ్వు ప్రార్థన చేయాలా. ప్రత్యేకంగా కుటుంబ ప్రార్థన కలిసి నువ్వు చేసుకోగలిగినట్లయితే ప్రభువు తన యొక్క కాపుదలని నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. God bless you.